ఇవాళ లేదా రేపు అనుకున్నాం, కానీ ఇవాళే సాయంత్రమే చంద్రబాబుతో పార్థసారథి భేటీ కన్ఫర్మ్ అయిపోయింది. ఈ నెల 21న టీడీపీలో చేరబోతున్నారు పార్థసారథి. పెనమలూరు టికెట్ దక్కకపోవడంతో వైసీపీని వీడాలని నిర్ణయించుకున్నారు. టీడీపీ టికెట్ పై పెనమలూరు లేదా నూజివీడు నుండి పోటీ చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. వైసీపీలో టికెట్ దక్కని పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథి భవిష్యత్ కార్యాచరణ ప్రకటించే దిశగా అడుగులు వేస్తున్నారు. పెనమలూరు టికెట్ జోగి రమేష్ కు దక్కడంతో ఆయన వైసీపీని వీడటానికి దాదాపు సిద్ధమైపోయారు. ఈ సాయంత్రం చంద్రబాబుతో ఆయన భేటీ అవుతున్నారు. టీడీపీ అభ్యర్థిగా ఆయన పెనమలూరు నుండి లేదా నూజివీడు నుండి పోటీ చేసే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు సిద్ధంగా ఉన్నారు లైవ్ లో ఈ విషయానికి సంబంధించిన వివరాలతో. సో ఇవాళ రేపు అనుకున్నాం, సో ఇవాళే సాయంత్రమే భేటీ కాబోతున్నారు చంద్రబాబుతో. సో కండువా కప్పేసుకుని వెంటనే ఆ సీట్ ని కూడా కన్ఫర్మ్ చేసుకునే ఆలోచనలో ఉన్నట్టుగా అర్థమవుతుంది. ఏం జరగచ్చు అంటారు ఎంపీ రావు?
వైఎస్ఆర్సీపీ నిన్న ప్రకటించినటువంటి మూడో జాబితాలో పెనమలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే పార్థసారథికి చోటు దక్కలేదు. పార్థసారథి స్థానంలో మంత్రి జోగి రమేష్ పెడ నుంచి ఉన్నటువంటి ఎమ్మెల్యేకు అక్కడ అవకాశం కల్పించారు. మరి పార్థసారథికి ఎందుకు అవకాశం రాలేదు? TV9తో ఎక్స్క్లూజివ్గా మాట్లాడేందుకు ఎమ్మెల్యే పార్థసారథి ఉన్నారు. సార్, ఏంటి మీరు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు, పార్థసారథి గారు గతంలో ఈ జాబితా రావడానికి ముందు కూడా రెండుసార్లు సీఎం గారితో కలిశారు. ఏం జరిగింది, ఎందుకు మీకు అవకాశం రాలేదనుకుంటున్నారు?
పార్టీ నిర్ణయం. బహుశా నేను ఎవరిని కొట్టలేను, ఎవరిని అసభ్య పదజాలంతో తిట్టలేను కాబట్టి నేను సూట్ అయి ఉండను వారి ఆలోచనకి. అంతకు మించి నేనేమీ తప్పు చేయలేదు. తర్వాత నియోజకవర్గంలో కార్యక్రమాలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ప్రజలకి ఎల్లవేళలా అందుబాటులో ఉండి ప్రజలు కూడా నన్ను అదేవిధంగా ఆదరించారు. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా చిత్తశుద్ధితో వాటిని పరిష్కరించడానికి ప్రయత్నం చేశాను. నేను చేయలేనిది పార్టీని తృప్తిపరచడానికి ప్రతిపక్ష నాయకుల మీదకి దాడి చేయటం కానీ, లేకపోతే ప్రతిపక్ష నాయకుల్ని అసభ్య పదజాలంతో తిడటం కానీ అవి నేను చేయలేకపోయాను. నేను చేయలేను కూడా చాలా స్పష్టంగా చెప్పాను. దాని మూలంగా నాకు పార్టీ మీద కమిట్మెంట్ లేదని చెప్పేసి పార్టీ ఏమైనా భావించిందేమో మరి నాకు తెలియదు.
అంటే మీరు కొన్ని డిమాండ్లు పెట్టారు గతంలో, మంత్రి పదవి రాలేదని అసంతృప్తిగా ఉన్నారు, మీ అంతటి మీరే పార్టీకి దూరంగా ఉన్నారనే ప్రచారం కూడా జరుగుతుంది.
5 సంవత్సరాలు పార్టీ చెప్పిన ప్రతి కార్యక్రమం చేశాను. మంత్రి రాలేదనే అసంతృప్తి ఎవరికైనా సరే మనకు అర్హత ఉండి మన అర్హతకు తగ్గ లబ్ధి మనకి, గౌరవం మనకి లభించకపోతే అసంతృప్తి అనేది ఏ మనిషికైనా ఉంటుంది. ఒకవేళ నాకంటే మెరుగైన వాళ్ళకి వచ్చి నాకు రాకపోతే అసంతృప్తి అక్కర్లేదు. కానీ నేను ఎవరికి తక్కువ అని చెప్పేసి నేను భావించలేదు. ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నాకు మంత్రి గౌరవించి నాకు మంత్రి పదవి ఇచ్చి, మంత్రి ఏ పదవి చేసినా కూడా ఆ పదవి కోసం కష్టపడి, ఆ శాఖ కోసం కష్టపడి పనిచేసినవాడిని. కాబట్టి నాకు అర్హత ఉంది. పార్టీ కోసం అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా నేను కష్టపడ్డాను. నాకు తగిన గుర్తింపు, గౌరవం లేదని కొంత అసంతృప్తి ఉంది. కానీ ఆ అసంతృప్తి మూలంగా నేను పార్టీకి దూరంగా ఉండటం, లేకపోతే నేను పార్టీ ప్రతి కార్యక్రమాన్ని గడప గడప కానివ్వండి, ఏ కార్యక్రమం అయినా సరే చిత్తశుద్ధితోనే చేశాను నేను.
అంటే అభ్యర్థుల మార్పు అంతా కూడా సర్వేల ఆధారంగానే చేస్తున్నామని చెప్పి వైసీపీ అధిష్టానం చెప్తుంది. ఎమ్మెల్యే పార్థసారథికి కూడా సర్వే రిపోర్ట్స్ సరిగా లేవు, వేరే స్థానానికి మార్చాలనుకున్నాము అని చెప్పి కూడా అధిష్టానం నుంచి వినపడుతున్నటువంటి మాట, దానికి మీరు అంగీకరించలేదని కూడా.
వాళ్ళు చెప్తే ఇప్పుడు చెప్పే వాళ్ళ ఇష్టం ఏం చెప్పాలనేది. సో కాబట్టి వాళ్ళ ఇందులో ఇంకెవరన్నా ఇప్పుడు జోగి రమేష్ సోదరుడు జోగి రమేష్కి ఇచ్చారన్నారు, ఆయనకి సర్వే బాగుందేమో బహుశా, అందుకే నిర్ణయం తీసుకుందేమో, దాని మీద నేనేం కామెంట్ చేయలేను.
సార్, మీరు 2 రోజుల క్రితమే రీజనల్ కోఆర్డినేటర్ అయోధ్య రామిరెడ్డి గారితో కలిసి సీఎం గారిని కలిశారు. ఆ సందర్భంగా ఏం మాట్లాడారు, అసలు ఏం జరిగింది?
అవన్నీ చెప్తాను, అవన్నీ కూడా.
ఏంటి సార్ నెక్స్ట్ స్టెప్ ఏంటి? మీరు వైసీపీలోనే కొనసాగుతున్నారా లేదంటే మీరు టీడీపీకి వెళ్తున్నారని కూడా ప్రచారం జరుగుతుంది?
లేదు, చాలామంది కార్యకర్తలతో, ఎందుకంటే నాకు పెనమలూరు కాన్స్టిట్యున్సీలో 20 సంవత్సరాల అనుబంధం ఉంది, 20 కాదు 30 సంవత్సరాల అనుబంధం ఉంది, దాదాపు 20-25 సంవత్సరాలు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను ఆదరించి వాళ్ళన్ని నియోజకవర్గంలో రాష్ట్రంలో ఏ విధమైన సామాజిక సమీకరణాలున్నా, ఏ విధమైన సామాజిక వైరుధ్యాలున్నా నా నియోజకవర్గంలో పెనమలూరు కానివ్వండి, అప్పుడు ఉయ్యూరు కానివ్వండి, అన్ని వర్గాలు నాకు సహాయం చేసి నన్ను ఆశీర్వదించడం మూలంగా ఈ స్థానానికి వచ్చా కాబట్టి, ఈ స్థాయికి వచ్చా కాబట్టి నేను కొంచెం నాతో పాటు ఉన్న వాళ్ళందరితో మాట్లాడి తగు నిర్ణయం తీసుకుంటాను.
మీకు తెలుగుదేశం పార్టీ నుంచి ఏదైనా ఆఫర్ వచ్చిందా సార్ పార్టీలోకి రమ్మని ఆహ్వానించారా?
అవన్నీ కూడా సరైన సమయంలో చెప్తాను నేను.
ఓకే సార్, అంటే మీకు ఒకవేళ వేరే పార్టీ నుంచి ఏదైనా ఆఫర్ వస్తే పెనమలూరైనా లేదంటే వేరే చోటుకి వెళ్ళే అవకాశం ఉందా సార్?
లేదు, నేను పెనమలూరులోనే ఇన్ని సంవత్సరాలు ఉన్నా కాబట్టి మా కార్యకర్తలతో, నా అభిమానులతో, నా శ్రేయోభిలాషులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాను.
రైట్ సార్, అంటే పార్టీ వైసీపీ వెళ్ళడం అయితే కన్ఫర్మ్. రైట్, ఆయన ఒక చిన్న స్మైల్ తోటే ఆయన చెప్పకనే చెప్పేశారు. అంతకుముందు కూడా TV9తో ఆఫ్ the record మాట్లాడుతూ కూడా కార్యకర్తలతో చర్చించిన తర్వాత మాట్లాడుతానని చెప్తున్నప్పటికీ కూడా మనకున్నటువంటి సమాచారం ప్రకారం అయితే ఈరోజు సాయంత్రమే ఎమ్మెల్యే పార్థసారథి హైదరాబాద్ వెళ్తున్నారు. హైదరాబాద్లో చంద్రబాబు నివాసంలో ఆయనతో భేటీ అవుతున్నారు. ఈ నెల 21వ తేదీన అధికారికంగా కూడా తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నట్లుగా కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. మరి ఆయనకి పార్టీ తరపు నుంచి ఏ టికెట్ ఇస్తుంది అనేది కూడా చూడాలి. ఇప్పుడు మనకి లైవ్లో చెప్పినట్లు కూడా చివరిలో నాకు పెనమలూరుతో 30 ఏళ్ల అనుబంధం ఉందంటున్నారు. పెనమలూరుతోనే నేను నా ప్రయాణం కొనసాగుతుందని అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా మరి తెలుగుదేశం పార్టీ నుంచి పెనమలూరులోనే పోటీ చేస్తారా లేదంటే పార్టీ అధిష్టానం వేరే ఆఫర్ ఏదైనా ఇస్తుందా, వేరే చోటుకి వెళ్తారా అనేది ఈ సాయంత్రం కల్లా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సాయంత్రమే చంద్రబాబుతో భేటీ అవుతున్నారు. పార్థసారథి వైసీపీకి బాయ్ బాయ్ చెప్పి టీడీపీలో చేరతానని కూడా ఆయనే టీడీపీ అని చెప్పకపోయినప్పటికీ కూడా పార్టీని వేయడం అనేది మాత్రం చిన్న స్మైల్ ద్వారా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి.
Right MP Rao, so super exclusive details ఇవి. సాయంత్రం చంద్రబాబుతో పార్థసారథి భేటీ అయ్యే అవకాశం ఉంది. అయితే ఆయన అఫీషియల్ గా మాత్రం చెప్పలేదు ఆ విషయాన్ని. కాకపోతే TV9 తో మాట్లాడుతూ ఖచ్చితంగా పెనమలూరు నుండే నేను పోటీ చేసే అవకాశం ఉంటుంది అన్నట్టు కన్ఫర్మ్ చేశారు. అండ్ వైసీపీని వీడుతున్నారా అంటే ఒక చిన్న నవ్వు నవ్వి ఆయన ఊరుకున్నారు. సో దాన్ని ఖండించలేదు. డెఫినెట్ గా వేరే పార్టీకి వెళతారు, అది టీడీపీ అని దాదాపుగా కన్ఫర్మ్ అవుతుంది. సో పార్టీ కార్యకర్తలతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాను అని చెప్తున్నారు. బట్ పెనమలూరే నా స్థానం, ఇక్కడి నుంచి నేను పోటీ చేస్తాను అన్నది ఆయన చెప్పకనే చెప్పేశారు. సాయంత్రం వరకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. పార్థసారథి పెనమలూరు నుండి పోటీ చేస్తారు అన్నది అఫీషియల్ గా తెలిసే అవకాశం కనిపిస్తుంది.